నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు చూపించబోయే రెసిపీ టేస్టీగా ఉండడంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి ఆనపకాయ వేసి చేసిన పొంగనాలండి. కొంతమంది సొరకాయ అంటారు కదా, దాన్ని వేసుకొని ఈ పొంగనాలు చేశానండి. ఇవి కాస్త స్పైసీగా ఉండడంతో పాటు చాలా సాఫ్ట్గా ఉంటాయి. నా ముందు వీడియోస్లో కూడా పునుగులు చేశాను కదండి. అయితే వాటికన్నా ఇది చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే అవి చట్నీలతో కానీ లేదా నాన్ వెజ్ కర్రీస్తో కానీ తినడానికి బాగుంటుంది. కానీ ఈ పునుగులు మాత్రం చట్నీస్తో కాకుండా నాన్ వెజ్ కర్రీస్తో కాకుండా టమాటా సాస్తో తింటే బాగుంటుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ఫస్ట్ అయితే ఆనపకాయని గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న ఆనపకాయ ముక్కని తీసుకున్నాను. ఆనపకాయని నీట్గా పీల్ చేసి ఒకసారి కడిగేసుకున్నాక గ్రేట్ చేసుకోవాలి. తురుముకోవడానికి ఇలా చిన్న కన్నాలు ఉన్నదైతే బాగుంటుంది. పునుగులు వేసుకునేటప్పుడు లోపలి వరకు ఉడికి పునుగులు సాఫ్ట్గా ఉంటాయి. పెద్ద కన్నాలు ఉన్నదాంతో గ్రేట్ చేసుకుంటే ఆనపకాయ సరిగా ఉడకక కాస్త పచ్చి వాసన వస్తుంది. ఇలా తురుముకున్న దాన్ని చేత్తో ఇలా పిండుకొని ఆనపకాయ తురుములో ఉన్న నీళ్ళని తీసేయాలి. ఎక్కువ క్వాంటిటీలో ఆనపకాయని కానీ గ్రేట్ చేసుకుంటే గ్రేట్ చేసిన తర్వాత తురుమునంతా కూడాను ఒక క్లాత్లో పెట్టి దానిపై ఏదైనా బరువు పెడితే ఈజీగా నీళ్ళన్నీ వచ్చేస్తాయి. నీళ్లు ఇలా తీసేశాక ఆనపకాయని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోని చిన్న కప్పుతోని ఒక కప్పు అన్నం వేసుకుందాం. ఇంకా ఇందులో 3 పచ్చిమిరపకాయలు, 1 ఇంచి అల్లం, 1 స్పూన్ పెరుగు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మిగిలిన అన్నంతో చేస్తున్న రెసిపీ కాబట్టి నేను అన్నం వేస్తున్నానండి. అన్నం కానీ లేకపోతే 25 గ్రామ్స్ మినపప్పుని నానబెట్టి మిక్సీలోని గ్రైండ్ చేసుకొని అదైనా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని గ్రేట్ చేసిన ఆనపకాయ ఉంది కదా, అందులో వేసి ఒక్కసారి కలిపేసుకున్నాక 1 కప్పు గోధుమ నూకని వేసి కలుపుకోవాలి. అన్నం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో గోధుమ నూక కూడా వేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి 10 to 15 minutes అలా ఉంచేయాలి. ఇందులో గోధుమ నూక వేసుకున్నాం కదా, గోధుమ నూక వేసిన వెంటనే పునుగులు వేసేస్తే పునుగులు కాస్త గట్టిగా వస్తాయి. అదే 10 to 15 minutes ఉంచి వేస్తే గోధుమ నూక నాని పునుగులు సాఫ్ట్గా ఇంకా రుచిగా వస్తాయి. పిండి మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. 15 మినిట్స్ తర్వాత పునుగులు వేసుకునే ప్యాన్ని వేడి చేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడైన తర్వాత స్పూన్తో పిండిని ఒక్కో దానిలో వేసుకొని అన్నీ ఫిల్ అయిన తర్వాత మూత పెట్టేసి 2 to 3 minutes ఉంచుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏవైనా రెడ్ కలర్లో కానీ చేంజ్ అయితే వాటిని టర్న్ చేసుకోవాలి.
నాకు ఇవి ఇలా ఫ్రై అవడానికి 2.5 మినిట్స్ అయితే పట్టిందండి. మధ్యలో ఉన్నవి మాత్రమే ఫ్రై అయ్యాయి, చుట్టూ ఉన్నవి ఇంకా ఫ్రై అవ్వలేదు. వాటిని అలాగే ఉంచేసి మధ్యలో ఉన్నవి మాత్రమే టర్న్ చేస్తున్నాను. టర్న్ చేసుకున్న వాటికి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే రెండో వైపు కూడా బాగా ఫ్రై అవుతాయి. మిగిలినవి కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా టర్న్ చేసేస్తున్నాను. మధ్యలో ఉన్నవి చూడండి, చక్కగా ఫ్రై అయిపోయి రెండు వైపులు కూడాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలినవి టర్న్ చేసుకున్నాం కదా, అవి కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ముందు వాటికన్నా ఇది కాస్త ఎక్కువగా ఫ్రై అయింది. ఇవి కూడా తినడానికి బాగుంటాయండి, లైట్గా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన వాటిని టమాటో సాస్తో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నేను చూపించే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.